హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. బాగున్నారా మీరంతా? ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. అయితే 9:30 అవుతుందండి, మార్నింగ్ 9:30 అవుతుంది. పిల్లలు అయితే వెళ్ళిపోయారు. ఇంకా నా పని కూడా ఎక్కడికక్కడ కంప్లీట్ చేసేసుకున్నాను. చూసారు కదా, ఇల్లంతా ఖాళీగా ఉంది. మా పిల్లలు అయితే చక్కగా స్కూల్కి అయితే వెళ్ళిపోయారనమాట. పని మొత్తం కంప్లీట్ అయిపోయింది కదా. నాకైతే ఈరోజు చాలా అర్జెంట్ బ్లౌజులు అయితే ఉన్నాయండి. చాలా ఆర్డర్స్ అయితే వచ్చాయన్నమాట మనకి ఈ 2 డేస్లోనే. అవన్నీ నేను ఖచ్చితంగా ఇస్తున్నారు. బ్లౌజులు ఇచ్చి వెంటనే ఫాస్ట్గా కానివ్వండి, మాకు 2 డేస్లో కావాలి, 3 డేస్లో కావాలి అంటున్నారు. సో అందుకైతే నేను కొంచెం ఎర్లీగా వెళ్ళాల్సి వస్తుందన్నమాట. ఇలా పొద్దునే లేచి టిఫిన్లు చేసి పిల్లలు క్యారేజ్లో ఉండి ఇంకా మేము ఇల్లు శుభ్రం చేసుకొని ఎక్కడెక్కడ సెట్ చేసి ఇలా మేము రెడీ అయ్యి వెళ్ళి టైం పడుతుంది కదా. అందుకే నేను జడ కూడా వేయనండి అసలు. డైలీ కూడా ఏదో క్లిప్పో రబ్బరో ఇలా తగిలించేసుకొని వెళ్ళిపోతాను అనమాట. ఎందుకంటే అంత టైం కూడా ఉండదు, ఆయిల్ పెట్టి జడ వేసుకోవాలి అనే టైం కూడా ఉండదు. అందరూ ఏంటో ఫ్యాషన్ అనుకుంటారు, ఆయిల్ పెట్టదు అది ఇది అనేసి, కానీ కాదండి, నా బాధలు అయితే ఇలా ఉంటాయన్నమాట. ఒక్కొక్కసారి షాప్కి వెళ్ళి వర్క్ స్టార్ట్ చేసి ఆయిల్ పెట్టుకుంటాను అనమాట, అలా ఉంటుంది. వీలైతే ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోయి వెళ్ళిపోవాలి షాప్కి. వెళ్ళిపోయాకైతే చాలా ఒక 5-6 ఆర్డర్లు అయితే వచ్చాయన్నమాట. ఆర్డర్స్ అన్నీ కంప్లీట్ చేయాలి. అన్నీ 2-3 డేస్లోనే వాళ్ళు ఇమ్మన్నారనమాట. తొందరగా అయితే ఆర్డర్స్ అయితే కంప్లీట్ చేయాలి. ఇంకా నిన్నైతే ఒక బ్లౌజ్ కంప్లీట్ చేశాను, ఇంకో బ్లౌజ్ కూడా ఇంకొక హ్యాండ్ వేస్తే కంప్లీట్ అవుతుంది. ఇంకా వెళ్ళి ఇప్పుడైతే మనం హ్యాండ్ స్టార్ట్ చేసి మిగతా బ్లౌజెస్ కూడా మార్కింగ్ వేసుకోవాలన్నమాట. మిగతా బ్లౌజులన్నీ మార్కింగ్ వేసుకొని తొందరగా స్టార్ట్ చేసి ఈరోజు ఎట్లయినా ఒక 2-3 బ్లౌజులు అయితే అయిపోయాలనుకుంటున్నానండి. ఒకళ్ళు అయితే 2 ఇచ్చారు కదా పెళ్ళి, ఆ 2 అయితే ఈరోజు కంప్లీట్ చేయాలని ఫిక్స్ అయ్యాను అనమాట. ఏ టైం అయినా సరే. ఇంకా పిల్లల్ని అక్క వాళ్ళ దగ్గర ఉంచేసి ఇంకా నేను వర్క్లు అయితే కంప్లీట్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో షాప్కి వెళ్ళాకైతే వీడియో కంటిన్యూ చేస్తాను. బాయ్. మళ్ళీ క్యారేజ్ కట్టుకొని నేనైతే షాప్కి వెళ్ళాలి. షాప్కి వెళ్ళాకైతే మళ్ళీ వీడియో కంటిన్యూ చేస్తాను. బాయ్. ఇప్పుడైతే షాప్కి వచ్చాండి. ఇంకా ఏం క్లీన్ కూడా చేయలేదన్నమాట, బోర్డు కూడా బయట పెట్టలేదు ఇంకా నేను. ఫస్ట్ అయితే ఇది పెండింగ్ ఉందన్నమాట హ్యాండ్. ఒక హ్యాండ్ అయితే కంప్లీట్ అయిపోయింది. చూడండి ఎంత క్యూట్గా ఉంది కదా, కలర్ కాంబినేషన్ సూపర్ ఉందన్నమాట. ఎల్లో మీద బ్లూ ప్లస్ సిల్వర్ రావడం. ఇంకా మిషన్ అయితే స్టార్ట్ చేశాను. కొంచెం ఆయాసం వస్తుంది ఎందుకంటే షట్టర్లు అయిపోయాను కదా. చూడండి ఎంత బాగుందో. ఫ్రంట్ బ్యాక్ నెక్ కూడా అయిపోయింది. ఓన్లీ ఒక హ్యాండే పెండింగ్ ఉందన్నమాట. ఇలా పెండింగ్ ఉన్న అయితే కొంచెం ఎర్లీగా వచ్చి ఇలా కంప్లీట్ చేసుకుంటాను. ఎందుకంటే పిల్లల్ని కూడా ఇబ్బంది పెట్టలేము కదండి, వాళ్ళు చిన్న పిల్లలు అనమాట. ఇంకా వాళ్ళు స్కూల్కి వెళ్ళొచ్చాకైతే వాళ్ళకంటూ ఉంటుంది కదా పేరెంట్స్తో ఉండాలి అని, అందుకే కొంచెం ఎర్లీగా వెళ్ళిపోతా ఇంటికి.
కానీ ఈవినింగే ఎక్కువ ఉంటుంది. పార్లర్ అంటేనే ఈవినింగ్ వస్తారు. అన్ని పనులు అయిపోయాక చిన్నగా తీరిగ్గా వస్తారనమాట. కాకపోతే ఏంటంటే మెయిన్ ఇప్పుడు కాకపోయినా రేపైనా సంపాదించుకోవచ్చు, పిల్లలు ముఖ్యం కదండి. కలర్లు అయితే ఆల్రెడీ సెలెక్ట్ చేసే ఉన్నాయన్నమాట. ఎందుకంటే నిన్న మనం ఈ హ్యాండ్ వేసాం కదా, కలర్స్ అయితే ఇంకా మనం సెలెక్ట్ చేయాల్సిన పని లేదు. పాయింట్ చూస్తున్నారు కదా, ఇక్కడ ఉందన్నమాట సెంటర్లో. ఇక్కడ ఇలా గ్రీన్లో ఉండేలా చూసుకోండి. రెడ్లోకి వస్తే మాత్రం అది డేంజర్లో ఉన్నట్టు, అంటే మిషన్ మూవ్ అవ్వదన్నమాట, స్ట్రక్ అయిపోయింది ఒక సైడ్కి వచ్చేసి, అండ్ మిషన్ పాడైద్ది అనమాట. టైం చూసారా, 57 ఉంది, అంటే గంట కూడా లేదనమాట టైము. అంటే అట్లీస్ట్ ఇంకో గంట అనుకోవచ్చు, ఎందుకంటే దారం తెగుతుంటుంది, అలా అలా మధ్యలో టైమే వేస్ట్ అవుతుందన్నమాట. వర్క్ అయితే స్టార్ట్ చేస్తాను. షాప్ అయితే మొత్తం క్లీన్ చేశాను అనమాట. ఇంకా రాగానే తెలుసు కదా, ఫస్ట్ అయితే మిషన్ ఆన్ చేస్తాను. ఆన్ చేశాకే క్లీనింగ్ అంతా చేసేసి ఇంకా మిగతా పని ఉంటే అది కంప్లీట్ చేసుకుంటాను అనమాట. ఇప్పుడైతే వర్క్ చూడండి, నేను క్లీన్ చేసుకునే లోపు ఇందాక ఎంత ఉంది, 57 మినిట్స్ ఉంది వర్క్. ఇప్పుడు చూడండి 22 మినిట్స్ అనమాట. వర్క్ అయితే అయిపోవడానికి వచ్చింది కదా. ఇంకా నేనైతే ఇంకో బ్లౌజ్కి అయితే మార్కింగ్ వేసేసుకుంటాను. ఈ బ్లౌజ్కి అయితే మార్కింగ్ వేయాలి. ఇంకా ఈ బ్లౌజ్కి అయితే మార్కింగ్ వేసేయాలన్నమాట. ఇంకా మార్కింగ్ వచ్చేసి మీకు చూపించాను కదండి ప్రీవియస్ వీడియోస్లో. ఇంకా నేనైతే ఇప్పుడు మార్కింగ్ చేస్తున్నాను.
Hi friends. Hi. వచ్చిందండి మా దయ్యం అయితే, ఇప్పుడే వచ్చింది.
Hi friends.
ఇంకా మార్కింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా అయితే ఉందన్నమాట వర్క్ వచ్చేసి. అది అయిపోగల ఇదైతే పెట్టేస్తాను. ఇదైతే హౌస్ ఉంటుందన్నమాట, పైన ఓనర్స్ ఉంటారు. ఇది మా షాప్. కొంచెం లోపలికి, ఎందుకంటే బ్యూటీ పార్లర్ కదా, బ్యూటీ పార్లర్ అంటే కొంచెం లోపలికి ఉండాలన్నట్టు కొంచెం లోపలికి అయితే తీసుకున్నాను షాపు. ఇదే అండి రోడ్డు వచ్చేసి బయట అనమాట, అన్ని షాప్స్. ఇంకా మధ్యలో అయితే ఐబ్రోస్కి వచ్చారనమాట. ఇంకా నేనైతే ఐబ్రోస్ చేద్దామని అయితే ఇంకా మిషన్ అయితే అది రన్ అవుతుంది కదా, ఇంకా ఐబ్రోస్ అయితే చేసేస్తున్నాను అనమాట. వీడియో అయితే తీసుకోమన్నారు కానీ ఫేస్ అయితే చూపించకమ్మా అనేసి అన్నారు. సో అందుకే చాలామందికి ఇష్టం ఉండదు కదా, అందుకని అయితే నేను ఇంకా ఫేస్ అయితే అలా కవర్ చేశాను అనమాట స్టిక్కర్తో. చాలా ఎంకరేజ్ చేస్తారండి, బట్ అందరూ బాగా ఎంకరేజ్ చేస్తారనమాట. కాకపోతే మనం కూడా వాళ్ళని అడిగి ఏదైనా పర్మిషన్ తీసుకోవాలి కదా. ఇంకా బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. ఇంకా నెక్స్ట్ బ్లౌజ్ అయితే పెట్టేస్తున్నాను. అసలు టైం అనేది వేస్ట్ చేయడానికి లేదండి, చాలా అంటే చాలా బిజీగా ఉన్నా అనమాట.
ఇంకా బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది.
మిషన్ అయితే పెట్టేశాను. మానస చూడండి పాపం థ్రెడ్స్ కట్ చేస్తుంది, సన్న సన్నగా ఉన్నాయి అనమాట దగ్గర దగ్గరికి. ఇప్పుడు చూడండి ఇది ఎట్లా ఉందో, ఇలా నీట్గా కట్ చేసుకోవాలన్నమాట కనిపించేలా డిజైన్ అయితే. ఇలా ఉన్నదాన్ని ఇలా వచ్చేలా పాపం కుస్తీ పడుతుంది. ఇంకా నేనైతే మిషన్కి పెట్టేశాను. ఈ డిజైన్ అయితే ఇప్పుడు అనమాట మనం వేసేది. సెకండ్ ఆప్షన్లోకి వెళ్ళి డైరెక్షన్ చేంజ్ చేసుకోవాలి కదా. కలర్ అయితే పింక్ కలర్ అనమాట, పింక్ ప్లస్ గోల్డ్.
ఏం పడుతుందని చూసుకోవాలి. ఫస్ట్ లైన్ అయితే ఇప్పుడు శారీ వచ్చేసి ఇదనమాట. లైన్ పింక్ వేద్దాం, ఎందుకంటే గోల్డ్ ఎక్కువ కనిపించదు కదా. సో ఫస్ట్ లైన్ అయితే పింక్ వేద్దాం మనం. నెక్స్ట్ వచ్చేసి ఫ్లవర్లోను ఇదనమాట, ఇది కూడా పింకే వేసుకుందాం. ఈ చిన్న ఫ్లవర్స్ వచ్చేసి గోల్డ్ పెట్టేద్దాం. చూడండి ఆరెంజ్ కనిపించేంత గోల్డ్, ఇది కూడా ఆరెంజ్ పెడితే ఎలా ఉంటుంది, ఎక్కువ పింక్ కనిపించి మంచి అవుట్లైన్ వరకు గోల్డ్ పెట్టేద్దాం. ఇలా అయితే బాగుంటుంది అనమాట. ఇంకా ఫోర్త్ ఆప్షన్లోకి మార్కింగ్ చూడండి ఇక్కడ చూపిస్తుంది, అంటే ఇది ఈ పాయింట్ దగ్గర అయితే చూపిస్తుంది అనమాట. కొంచెం సైడ్కి చూపిస్తుంది. పొడవు అయితే సరిపోదన్నమాట, ఇంకా పొడవు అయితే మనం పెంచుకోవాలి. పొడవు వచ్చేసి ఇప్పుడు నేను 100 పెట్టుకున్నాను కదా, 110 పెట్టుకుందాం. 110 ప్లస్ ఇది ఒక 92 పెట్టుకుందాం. ఇప్పుడైతే పొడవు కూడా సరిపోతుంది. ఒకసారి కావాలంటే మళ్ళీ అవుట్లైన్ అయితే గీసి చూపిస్తాను. చూడండి పొడవు ఎంతవరకు వస్తుంది అనేది, ఇక్కడ వరకు వచ్చిందనమాట. చాలు సరిపోతుంది, ఎందుకంటే ఆల్రెడీ నేను పొడవే పెట్టుకుంటాను కాబట్టి. ఇప్పుడైతే లాక్ తీసేస్తున్నాను. ఇది వచ్చేసి 1 అవర్ ఉందన్నమాట నెక్. మీకైతే ఏ డౌట్స్ ఉన్నా అయితే ఒక్క 1 వీక్ అయితే ఆగండి. ఇప్పుడు కొంచెం సీజన్ టైం కదా, ఈ మంతే నాకు కొంచెం చాలా బిజీగా ఉందన్నమాట వర్క్. చాలా అంటే చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది ఇవన్నీ హ్యాండిల్ చేసుకుంటూ. పిల్లలు మీరు చూస్తూనే ఉన్నారు కదా, బ్లాగ్స్ అయితే పెడుతున్నాను, నాకు ఎలా ప్రాబ్లం ఉందో. సో ఇదంతా ఈ మంత్ అయితే కవర్ అయిపోతుంది అనమాట. ఇంకా ఆ తర్వాత ఏంటంటే సీజన్ లేదు, ఇంకా అప్పుడు ఫ్రీగా ఉంటాను కాబట్టి ఇంకా నేను అప్పుడు డైరెక్ట్ మీకు లైవ్లోకి వచ్చేస్తేనే మొత్తం డీటెయిల్గా మీరు ప్రతి ఒక్కరికైతే నేను ఉన్న డౌట్స్ అన్నీ క్లియర్ చేస్తాను అనమాట.
మరి లైక్లు ఎవరిచ్చినట్టు అవి?
ఇంకా ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ అయితే పెట్టేస్తున్నాను అనమాట. బ్యాక్ మొత్తం కంప్లీట్ అయిపోయింది, చూసారు కదా ఎంత బాగుందో. పింక్ అండ్ గోల్డ్తోనే మొత్తం ఇచ్చేసాను అనమాట. చాలా అంటే చాలా బాగుంది. ఫ్రంట్ పార్ట్ మార్కింగ్లో చాలా డౌట్స్ వస్తున్నాయి, మీ అందరికీ ఖచ్చితంగా క్లారిఫై చేస్తానండి. ప్రతి ఒక్కటి డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కొన్ని రోజులు అయితే ఆగండి, నేను అన్ని డీటెయిల్గా ఏమేమి ఎలా ఉంటాయి అనేది, కొన్ని చాలా కన్ఫ్యూజన్గా ఉంటాయి, అన్నీ నేను చూపిస్తానండి. మీకు ప్రతి ఒక్క డౌట్ అయితే క్లారిఫై చేస్తాను. ఇంకా చూడండి ఇదైతే 24 మినిట్స్ ఉందన్నమాట. ఇంక ఇదైతే స్టార్ట్ చేసేసాను.
ఇంక ఇదైతే అయిపోయిందనమాట. హ్యాండ్ కూడా ఇంకా మార్కింగ్ చేసేసి హ్యాండ్ కూడా పెట్టేసి అయితే ఇంకా నేను బుటీస్ అయితే ఎక్కువ వేయడం లేదండి, ఎందుకంటే టైం లేదనమాట అసలు, అందుకే బుటీస్ అయితే వేయడం లేదు. హ్యాండ్ అయితే ఇంకా స్టార్ట్ చేసేసాను. ఫ్రెండ్స్, హ్యాండ్ అయితే పెట్టాను కదా, ఇంకా మా ఆకలి అయితే మస్తు ఆకలి వేస్తుంది అనమాట మాకు. వేణి మాన్స్ అయితే లంచ్ చేస్తాం అనమాట. చూస్తారా మా కర్రీస్? నేనైతే చికెన్ ఫ్రై, దోసకాయ చట్నీ, కొబ్బరి చట్నీ, ఇది పప్పు, ఇది వైట్ రైస్, ఇది వైట్ రైస్. ఇక మాన్సా చూడండి హెయిర్ స్టైల్ వేసింది అనమాట. మీకు ఎవరికైనా కావాలంటే తన నెంబర్ ఇస్తా, ఆర్డర్ చేసుకోండి, అంటే బుక్ చేసుకోండి. మీకు ఎవరికైనా మ్యారేజ్ కానీ ఏమైనా ఉంటే తినొచ్చి మిమ్మల్ని రెడీ చేసి అలా హెయిర్ స్టైల్ చేస్తుంది అనమాట. చూడండి ఎంత బాగా వేసిందో hair style. Okay friends, lunch అయితే కంప్లీట్ అయిపోయింది. ఈలోపు కూడా అయిపోయింది అనమాట. ఇప్పుడైతే ఇంకో హ్యాండ్ మళ్ళీ లాక్ వేసి అయితే మెజర్మెంట్ చేయాల్సిన అవసరమే లేదు. ఇలా ఫ్రేమ్ని మూవ్ చేసి ఆన్ చేసుకోవాలి. ఇప్పుడు గట్టిగా అయితే మేము టైలర్ దగ్గరికి వెళ్ళేసి అయితే బ్లౌజ్ అయితే తెచ్చుకుంటామండి. వచ్చాకైతే మళ్ళీ వీడియో కంటిన్యూ చేస్తాను. బాయ్. ఓ ఇక చూడండి అట్టుందా మా బజార్ అని చూపిస్తున్నా. తీసుకొని వచ్చాం చూడండి, ఇంకో బ్యాగ్ అయితే బ్యాగ్లో పెట్టారనమాట. ఇంకా తీసుకొని వచ్చేలోపు మిషన్ అయితే అయిపోయింది, బాబిల్లో థ్రెడ్ అయిపోయి వచ్చి థ్రెడ్ పెట్టి స్టార్ట్ చేశాను. ఇందులో ఉన్నాయన్నమాట శారీస్, ఈ రెండు శారీస్ అనమాట. ఇదో బాక్స్, ఇదో బాక్స్. ఇవైతే చాలా అర్జెంట్, ఇవి కూడా నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఇన్ని అర్జెంట్ వర్క్స్ వస్తే. సరే చూద్దాం, ఒక 2 డేస్ అయితే టైం పెట్టారు, ఈ 2 డేస్లోనే ఇచ్చేయాలన్నమాట. Okay bye. ఇంకా ఫైనల్గా అయితే బ్లౌజ్ అయిపోయిందండి. చూడండి ఎంత బాగుందో, లుక్ అయితే చాలా బాగుంది కదా. గ్రీన్ మీద పింక్ కాబట్టి అదిరిపోయింది అనమాట. అండ్ గోల్డ్ అవుట్లైన్ ఇచ్చాం కాబట్టి ఇంకా సూపర్గా ఉంది. ఇంకో బ్లౌజ్ అయితే పెట్టేసాను అనమాట. ఇది హ్యాండ్స్కి అయితే ఆల్రెడీ శారీలో ఉన్న డిజైన్, శారీకే డిజైన్ వచ్చిందంట. అయితే వాళ్ళు అన్నారు బ్యాక్ ఫ్రంట్కి రాలేదు కదండి, బ్యాక్ ఫ్రంట్ వేసేయండి అన్నారు. ఇంకా నేనైతే బ్యాక్ ఫ్రంట్ అయితే ఇంకా ఈ కలర్ కాంబినేషన్ అనమాట. ఇది పట్టు తలంబ్రాల శారీకి అనమాట. సో అందుకే ఈ కలర్ కాంబినేషన్ అయితే వేసాను ఫైనల్గా.
ఇంకా ఆల్రెడీ ఇంకొకటి అయితే మార్కింగ్ చేసి ఉంచేసాను రెడీగా. శారీ అయితే ఇదనమాట. బ్లౌజ్ ఇలా వచ్చింది, ఆది బ్లౌజ్ వచ్చేసి అదనమాట. ఇది కంప్లీట్ అవుతానే నెక్స్ట్ అయితే అది ఎక్కించేయాలన్నమాట. ఇంకా 1 మినిట్లో అయితే కంప్లీట్ అవబోతుంది ఫ్రంట్ పార్ట్ కూడా. వెంటనే ఇంకా ఈ వర్క్ అయితే పెట్టేసేయాలి.
ఘోరం అమ్మాయి ఒకటే ఏడుపు.
ఇది చూడండి మగ్గం వర్క్. నేను టైలర్ అనే దగ్గరికి వెళ్ళాను కదా, అక్కడైతే చూడండి ఎంత బాగా చేస్తున్నారో మగ్గం వర్క్ అయితే.
మామూలు కాదు. ఇప్పుడు అసలు అంతా రివర్స్ అయింది.
నాకు బాగా నచ్చింది అనమాట, అందుకే చూపిస్తున్నాను.
ఒకటే ఏడుతుంది అమ్మాయి. ఎప్పుడైతే తీసుకోవాలి.
ఇంకా బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది కదా, ఇది తీసేసి అయితే ఇంకా వెంటనే నెక్స్ట్ బ్లౌజ్ అయితే పెట్టేస్తున్నాను అనమాట. చాలా అర్జెంట్ అని చెప్పాను, అందుకే ఫటాఫటా అయితే అయిపించేస్తున్నానండి. చాలా ఇబ్బందిగా ఉంది, చాలా ఎర్లీగా వచ్చానమాట. ఇలా ఉంటాయి మా వర్క్ చేసే వాళ్ళ కష్టాలు అయితే ఇలా ఉంటాయి అన్నమాట. అంత ఈజీ అయితే కాదు వర్క్ చేయడం అనేది. సో ఇచ్చే వాళ్ళు ఏం చూడండి, అమ్మో ఈ డిజైన్కి 500 600 అంటారు. కాకపోతే చేసే వాళ్ళకి తెలుస్తుంది హార్డ్ వర్క్ అనేది. ప్లస్ ఇక్కడ జరీ ఎక్కువ కావాలంటారండి, కాస్ట్ మాత్రం అస్సలు పెట్టారనమాట. ఇక్కడ చుట్టుపక్కల ఏరియా మొత్తం అంతే అండి, జరీ కావాలి మాకు హైలైట్ చేయాలి అంటారు. కాస్ట్ మాత్రం తక్కువకే తీసుకుంటారనమాట. ఇంకా ఏం చేస్తాం, తప్పదు కదా. అంతలా అన్ని డబ్బులు పెట్టయితే మిషన్ కొన్నందుకైతే ఇంకా తప్పదనమాట. ఏదో చేసుకుంటేనే కదా మనం దాన్ని బాకీ తీర్చుకునేది. సో ఇంకా మార్కింగ్ డిజైన్ అయితే డౌన్లోడ్ చేసుకొని మార్కింగ్ అయితే చేసేసుకుంటున్నాను. ఇంకా ఇది డిజైన్ అయితే వాళ్ళు సెలెక్ట్ చేసుకున్నారు. బ్యాక్ పార్ట్ వచ్చేసి ఇదనమాట. అండ్ డౌన్లోడ్ చేసుకునేది మీకు తెలుసు కదా, ఇంకా నేను డౌన్లోడ్ అయితే చేసుకుంటున్నాను. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఇది. అండ్ హ్యాండ్ వచ్చేసి ఫుల్ అనమాట, హెవీగా ఉంటుంది కొంచెం. హ్యాండ్ వచ్చేసి ఇది. ఇంకా డౌన్లోడ్ చేసుకొని అయితే ఇంకా మనం సెట్ చేసుకుందాం. ఎందుకంటే టైం లేదు, ఎంత ఫాస్ట్గా అయితే అంత ఫాస్ట్గా అయిపించేయాలన్నమాట మనం. బ్యాక్ ఫ్రంట్ హ్యాండ్ అయితే వచ్చేసింది. ఇంకా బ్యాక్ పార్ట్ని అయితే ఫస్ట్ తీసుకొని మనం ఇంకా సెట్ చేసుకుందాం. మెజర్మెంట్స్ అన్నీ, కలర్స్ ఇంకా అంతా మీకు తెలుసు కదా ప్రాసెస్ అనేది. ఇదంతా సెట్ చేసుకొని అయితే స్టార్ట్ చేసుకుని శారీలో ఉన్న కలర్స్ అయితే నేను మ్యాచింగ్ పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా ఇంకో బ్లౌజ్ అయితే ఇదనమాట. ఇది కూడా సేమ్ అత్త కోడలు అయితే ఇది సేమ్ వేయించుకుంటున్నాను. ఇంక బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది కదా. చూడండి ఫ్రంట్ బ్యాక్ పార్ట్ అనమాట. హ్యాండ్స్ అయితే దానికే వచ్చాయి చెప్పాను కదా. ఇంక ఇదైతే స్టార్ట్ అయిపోయింది. ఇంకా మానస అయితే ఇంకా కూర్చొని ఇంకా ఇద్దరం అయితే కలిసి స్టోన్స్ అన్నీ అంటించేసామన్నమాట. నిండుగా ఉండాలి పెళ్లి కూతుర్ది కదా, అంటే పెళ్లి బ్లౌజ్ కాదు, పక్కన మామూలుగా ఉంటాయి కదా శారీస్, ఒక 4-5 తీసుకుంటారు కదా వాటి కోసం అనేసి అయితే ఇంకా ఈలోపు థ్రెడ్స్ అన్నీ కట్ చేసింది మానస. ఇంకా స్టోన్స్ అయితే అంటించుకుంటా కూర్చున్నాము. అస్సలు ఖాళీగా ఉండదండి మేము. ఒక పక్క వేయడం, ఒక పక్క దారాలు కట్ చేయడం, దారాలు కట్ చేసి స్టోన్స్ అంటించడం పెద్ద టాస్క్ అండి అసలు. చాలా ఇబ్బంది ఉంటుంది. ఎంత కష్టం చేసినా కూడా ఏముంది మిషనే కదా వేసేది, అంత తీసుకోమ్మా ఇంత తీసుకోమ్మా అని మాట్లాడతారు.
ఫైనల్ లుక్ అయితే ఇదనమాట. ఇంకా చూడండి, ఇది కూడా ఆల్మోస్ట్ అయిపోవడానికి అయితే వచ్చింది. ఇంకా 3 మినిట్స్ 50 సెకండ్స్ ఉందన్నమాట. ఇంక ఈ లోపు అయితే ఫేస్ ట్యాన్ ప్యాక్ వస్తే ట్యాన్ ప్యాక్ అయితే వేసేస్తున్నాను. ఇంకా చూసారు కదా ఎంత బాగుందో, చాలా అయితే నాకు నచ్చింది అనమాట ఇది.
భార్యనే ఇంటి దీపం.
ఇంకా చూసారు కదా, బుట్టీస్ అయితే వేస్తున్నాను అనమాట. ఫ్రంట్ బ్యాక్ అయిపోయింది. ఇంకా బుట్టీస్ వేస్తే చూడండి ఎంత నీట్గా ఉందో, చాలా బాగుంది కదా. కలర్ కాంబినేషన్ కూడా ఎక్సలెంట్ ఉందన్నమాట. గ్రీన్ మీద పింక్, గ్రీన్, అదే సిల్వర్, గోల్డ్, చాలా అంటే బయట లుక్ అయితే సూపర్గా ఉందన్నమాట.
ఇంకా ఫైనల్గా అయితే హ్యాండ్ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇంకా నెక్స్ట్ హ్యాండ్ కోసం అయితే మళ్ళీ మిషన్ అయితే సైడ్కి లాక్ వేసుకొని ఫస్ట్ ట్రేసింగ్లోకి వెళ్ళైతే ఇంకా మార్కింగ్ కూడా అవసరం లేదు. ఫ్రేమ్ని అయితే అడ్జస్ట్ చేసుకుంటూ సైడ్కి వెళ్ళిపోవడమే. పడుతుంది. టైం అయితే 6 అయిపోయిందండి. 6 ఏంటి, 6:28 అంట. 6:20 టైం అయితే ఇంక ఇది అయిపోయేలోపు 7 అవుతుంది అనమాట. చూడండి, ఇంకా హ్యాండ్ అయితే కంప్లీట్ అవ్వలేదు. ఇంకా 10 మినిట్స్ అని ఉంది కానీ ఇంకొక 15 మినిట్స్ పడుతుంది. వర్క్ అయ్యేలోపు ఆల్మోస్ట్ 7 అవుతుంది అనమాట. ఇలా ఉంటాయండి మా బాధలు కష్టాలు, అంత ఈజీ కాదు. పాపం ఇంటి దగ్గర పిల్లలు అయితే అసలు కాల్ చేస్తూ ఉన్నారు, మమ్మీ అయిపోయిందా మమ్మీ అయిపోయిందా అని వాళ్ళ తాతయ్య ఫోన్ నుంచి. అక్క వాళ్ళ దగ్గర ఉంచి వచ్చాను పిల్లల్ని, అక్కడే ఉంచుకోమన్నా అనమాట, లేట్ అయిద్దని. ఇదండి వీడియో అయితే. ఇంటికి వెళ్ళాక అయితే కొంచెం క్లిప్ అయితే యాడ్ చేసి ఇంకా బాయ్ బాయ్ చెప్పేస్తాను. బాయ్. ఫైనల్గా అయితే అయిపోవడానికి వచ్చిందనమాట. తాతయ్య అయితే వస్తాడు బైక్ తీసుకొని, లిషాన్ని తీసుకొని రమ్మన్నా. లిషాన్కి ఏదో బుక్స్ కావాలంటండి, ఆ బుక్స్ తీసుకొని అయితే ఇంకా ఇంటికి వెళ్ళిపోతాం మేము. పోవడానికి వచ్చింది. ఇంకా 1 మినిట్ అని ఉంది కానీ ఇంకొంచెం ఉందన్నమాట. ఈ డాట్స్ లాగా వేసింది చూడు, అది వేస్తున్నా, అవి వేయాలన్నమాట. ఇంకా ఈ లైన్ మొత్తం వేస్తే అయితే కంప్లీట్ అవుతుంది. అయితే ఇంటికి వచ్చా అండి. లిషాన్ బబ్లు ఓకే, వ్లాగ్ అయితే ఇదండి. ఇంక ఇప్పుడే ఇంటికి వచ్చేసాను, చూపించాను కదా. 7 ఇప్పటిందనమాట. Okay bye. ఈ టైంకి వచ్చాను కదండి. ఇంకా ఇలా మార్నింగ్ అయితే ఆరిపోయద్దు, బట్టలు ఆరేసి ఉంటాయి కదా, ఇవన్నీ ఇంకా తీసి అయితే మడతలు వేసుకుంటాను. ఫస్ట్ పక్కన అయితే పెట్టేస్తాను అనమాట.
మా వర్షం పడింది.
పిల్లలు వచ్చారు కదా, ఇంక చూడండి ఇప్పుడే వచ్చారనమాట. ఇంతసేపు తాతయ్యల దగ్గర అక్కల దగ్గర ఉన్నారు పిల్లలు. ఇంక బట్టలన్నీ తీసి ఒక పక్కన వేసేస్తాను ఫస్ట్ అయితే.
Please subscribe my channel. Thank you.